నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో వాయువ్యంలో కిచెన్ ఎలా ఉండాలి, చాలామంది నన్ను అడుగుతూ ఉన్నారు, గురుగారు మాది సౌత్ ఫేసింగ్ ఇల్లు అండి, మేము మాకు వాయువ్యంలోనే కిచెన్ పెట్టే వెసులుబాటు ఉంది, ఆగ్నేయంలో పెట్టలేము, సో దాన్ని ఎలా పెడితే బాగుంటుంది అని వీడియో చేయమని అడుగుతున్నారు, కామెంట్ చేస్తున్నారు స్వామి. వారి కోసము ఈ వీడియో చేస్తున్నాను నేను. నేను ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చేది ఆగ్నేయంలోనే. ఇక్కడ ఆగ్నేయంలోనే వంటగది పెట్టాలి. తప్పనిసరి పరిస్థితుల్లో వాయువ్యంలో కూడా పెట్టుకోవచ్చు, ఎందుకంటే వాయువ్యం అనేది ఫ్రెండ్, ఫైర్ జనరేట్ కావడానికి గాలి కావాలి. సో గాలి స్థానం ఇది, వాయువ్యం అనే పేరులోనే ఉంది, గాలి అని పేరులోనే ఉంది. సో కాబట్టి ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు. ఫస్ట్ ఇది ఇవ్వండి, నైంటీ పర్సెంట్ ఇదేనండి. ఒక టెన్ పర్సెంట్ అవకాశము లేనప్పుడు సౌత్ ఫేసింగ్ వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఇక్కడ వాయువ్యంలో ఇచ్చుకుంటున్నారు. సరే ఇచ్చుకోవచ్చు, ఎందుకంటే గాలి దానికి ఫ్రెండ్ కాబట్టి. సరే సార్ ఇక్కడే ఇస్తామని మేము డిసైడ్ అయిపోయాం వాయువ్యంలో. అక్కడ కిచెన్ ఏ విధంగా ఏర్పాటు చేయాలి, కిచెన్ ప్లాట్ఫామ్ ఎలా ఉండాలి అనే దాని మీద వివరణ ఈ వీడియోలో ఉంటుంది, చూడండి. ఇది వాయువ్యం అండి, ఇది ఈశాన్యము, ఇది ఆగ్నేయము, ఇది నైరుతి, ఇది వాయువ్యం. అంటే నార్త్ అండ్ వెస్ట్కు ఈ మూలను వాయువ్యం అంటాం. సో ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ ఏ విధంగా చేయాలి అని అంటే, కిచెన్ ప్లాట్ఫామ్ మనం చేయాలి అంటే స్వామి ఇక్కడ మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మాత్రమే మనం కిచెన్ ప్లాట్ఫామ్ తీసుకోవాలండి, ఇక్కడ వరకు మాత్రమే. ఇది కిచెన్ ప్లాట్ఫామ్. ఈ ఇటువైపు మాత్రమే తీసుకోవాలి, ఇక్కడ తీసుకోకూడదండి. ఇది గ్యాప్ మెయింటైన్ చేయాలి, ఇక్కడ ఇక్కడ గ్యాప్ మెయింటైన్ చేయాలి. ఇక్కడ మాత్రమే కిచెన్ ప్లాట్ఫామ్ తీసుకోవాలి. కానీ కొందరు ఏం చేస్తున్నారు అంటే ఇక్కడ ప్లాట్ఫామ్ తీసుకుంటున్నారు, ఇటు వచ్చేసి ఇక్కడ ప్లాట్ఫామ్ తీసుకుంటున్నారు. ఇది ఎంట్రన్స్ అండి. ఇది తప్పు, ఇక్కడ తీసుకోవడానికి వీల్లేదు, ఇది తప్పు. సార్ తూర్పు దిక్కు చూస్తూ మనం వంట చేయాలి కదా అని అనుకుంటారు. ఇది ఆగ్నేయంలో మాత్రమే సాధ్యమండి. తూర్పు దిక్కు చూస్తూ వంట చేయడము ఆగ్నేయంలో మాత్రమే సాధ్యము. ఇక్కడ మనము కిచెన్ ప్లాట్ఫామ్ పెట్టేస్తే ఇదేందండి, ఈ పార్ట్ చూడండి, ఇదంతా కూడా నార్త్కు చాలా దగ్గరలో ఉంటుంది. సో నార్త్ ఏరియా మొత్తం డ్యామేజ్ అవుతుంది. సో ఇక్కడ పెట్టి మనకి ఇంటికి వచ్చేటువంటి పనిని, మనీని, ప్రోగ్రెస్ను, ప్రమోషన్ను అన్నిటినీ ఆపేసుకున్న వారు అవుతాం. అందుకనే ఇది ప్రిఫర్ చేయడానికి వీలు లేదు గాక వీలు లేదు. ఈ లైన్లో పెట్టకూడదు, పెట్టకూడదు. ఇక్కడ చూస్తున్నాను నేను, ఎందుకంటే సౌత్ ఫేసింగ్లలో వెళ్ళినప్పుడు ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ ఇస్తున్నారు, ఇక్కడ వంట చేస్తున్నారు. ఎందుకు ఇక్కడ పెట్టారు అంటే గురుగారు మేము ఈస్ట్ ఫేస్ చూడాలి కదండి, తూర్పు దిక్కు చూస్తూ వంట చేయడము మంచిదనే ఉద్దేశంతో ఇక్కడ ఈ ప్లాట్ఫామ్ పెట్టామని చెప్తారు. సో ఇక్కడ ఈ ప్లాట్ఫామ్ ఎప్పుడైతే పెట్టారో ఈ ఏరియా మొత్తంలో హెవీ వెయిట్ వచ్చేస్తుందండి. ఈ ఏరియా అంతా బరువును పెంచేస్తుంది. ఇది సరైన విధానం కాదు. ఇక్కడ ప్లాట్ఫామ్ పెట్టి ఇక్కడ పూజ చేయడం అనేది సరైన పద్ధతి కాదు, అక్కడ పెట్టకూడదు. ఇంకా కొంతమంది ఏం చేస్తున్నారు అని అంటే ఇక్కడికి వస్తున్నారండి, డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేస్తున్నారు. వచ్చేసి ఈ ఉత్తరం దిక్కు ప్లాట్ఫామ్ పెట్టుకొని ఇక్కడ పూజ చేస్తున్నారు. ఇక్కడ సారీ ఉత్తరం దిక్కు ప్లాట్ఫామ్ పెట్టుకొని ఏం చేస్తున్నారంటే ఇక్కడ వంట చేస్తున్నారండి. కిచెన్ ప్లాట్ఫామ్ ఇక్కడ ఉంటుంది, ఇక్కడ వంట చేస్తున్నారు. ఎందుకు అంటే సార్ ఇక్కడ వంట చేయడం వల్ల ఇక్కడ నిలబడేసి సార్ ఉత్తరం చూసే వాళ్ళం అవుతాం కదా అనే వారి యొక్క ఉద్దేశంతో ఉత్తరం వైపు నిలబడి ఇక్కడ వంట చేస్తూ ఉన్నారు. కానీ దానివల్ల జరిగే నష్టాలు ఎలా ఉంటాయి అంటే ఉత్తరము వాలండి, ఇది ఉత్తర వాయువ్యానికి సంబంధించింది. ఎప్పుడైతే ఇక్కడ మన కిచెన్ ప్లాట్ఫామ్ వేసామో ఇది విపరీతంగా బరువు తీసుకుంటూ ఉంటుంది. దానివల్ల ఉత్తర వాయువ్యంలో బరువు పెరిగినప్పుడు ఇంటికి గాలి రాదు. ఇప్పుడు మన నోస్ అండి, నోస్ మీద బరువులాగా ఏమన్నా వేసామనుకోండి, దిండు లాంటిది ఏమన్నా పెట్టామనుకోండి, ఏమవుతుంది? ఊపిరాడని సంఘటన జరుగుతుంది, శ్వాస ఆగిపోతుంది, ప్రాణమే పోతుంది. కారణము ఇది చేసే బరువు అలాంటిది. అంత ప్రమాదం ఉంటుందా అంటే ఉండే అవకాశాలు ఉంటాయి. మీరు ఎప్పుడైతే ఇక్కడ ప్లాట్ఫామ్ ఉత్తరం దిక్కు వేశారు అంటే మీ ఉద్దేశం ఏంటి? ఇక్కడ నిలబడి ఇటువైపు చూస్తూ ఉత్తరం దిక్కు చూస్తూ వంట చేయాలనే ఉద్దేశంతో ఉన్నారు మీరు. మీ ఆలోచన మంచిదే, కానీ మీరు వేసిన ప్లాట్ఫామ్ ఉంది చూడండి, ఈ ప్లాట్ఫామ్ ఏం చేస్తుంది? ఇక్కడ బరువును తీసుకొస్తుంది, ఉత్తర వాయువ్యం మొత్తం బరువును తీసుకొస్తుంది. దానితోటి ఇది ఎప్పుడైతే నార్త్ వైపు కూడా పోయింది అనుకోండి స్వామి, ఇంటికి పని ఉండదు, మనీ ఉండదు. ఇంట్లో ఉన్న వాళ్ళు ఏ పని లేకుండా ఉంటారు, ఎవరు పనికి పిలువరు, వారు కూడా పని చేయరు, అలాగే ఖాళీగా ఉండిపోయే అవకాశం ఉంటుంది. సో కారణం ఏంటి అంటే ఇక్కడ బరువు పడింది. మళ్ళీ ఇంట్లో ఉన్న గృహిణికి ప్రశాంతత ఉండదు, పీస్ ఆఫ్ మైండ్ ఉండదు. ఇంటికి వచ్చిన వాళ్ళు వస్తూనే ఉంటారు, వాళ్ళకి వారికి సపర్యలు చేస్తూనే ఉంటుంది, తనకు రెస్ట్ ఉండదు ఇంట్లో. ఇది చేసే మాయ అలాంటిది. చూస్తే సింపుల్గా చిన్నగానే ఉంది, కానీ ఎప్పుడైతే ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ ఇచ్చారో ఆ ప్లాట్ఫామ్ బరువు పెరిగిపోతుంది. అంతటితో ఆగిపోతారా ఏంటి మీరు? చూడండి ఇక్కడ అన్ని కింద సెల్ఫ్లు ఉంటాయి కదండి, ఈ సెల్ఫ్లు అన్నీ కుమ్మేస్తారు మొత్తం. అంటే ఉత్తర వాయువ్యం హెవీ డ్యామేజ్ అయిపోయింది. అంటే అన్ని ఏరియాల్లోకెల్లా ఎక్కడైతే కిచెన్ సంబంధించిన ప్లాట్ఫామ్ ఉంటుందో అక్కడ బరువు ఎక్కువగా ఉంటుంది స్వామి. ఎప్పుడైతే ఇక్కడ బరువు ఎక్కువగా ఉంటుందో ఎనర్జీ మొత్తం ఇంబ్యాలెన్స్ అవుతుంది. వాయువ్యం ఇచ్చే మంచి ఫలితాలను ఇవ్వదు. ఇవ్వకుండా మనమే ఆపేసాం, వచ్చే గాలిని మనమే క్లోజ్ చేసామండి. సో ఏదైనా క్లాత్తో కానీ క్లోజ్ చేసినా గాలి రాదు, గోడ అడ్డం పెట్టినా కూడా గాలి రాదు. సో ఊపిరాడని సంఘటనలు జరిగే అవకాశం ఉంటాయి. మీరు పరిశీలించుకోండి, నేను చెప్పానని కాదు స్వామి, మీరు పరిశీలించుకోండి. మీకు వాయువ్యంలో మీరు ఉత్తరం వైపు ఈ కిచెన్ ప్లాట్ఫామ్ పెట్టి వంట చేస్తున్నప్పుడు మీకేమైనా నెగిటివ్ ఇన్సిడెంట్స్ జరిగితే దాని మీద దృష్టి పెట్టుకొని మార్చుకోండి. సార్ నెగిటివ్ ఏం జరగలేదు సార్, చాలా బ్రహ్మాండంగా ఉంది. కొందరు కామెంట్ పెడుతూ ఉంటారు నేను చెప్పిన వాడు, సార్ టెన్ ఇయర్స్ నుంచి మేము చాలా హ్యాపీగా ఉన్నాం. హ్యాపీగా ఉన్నప్పుడు నా వీడియో అవసరం లేదు, నాకు కామెంట్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనకు ఎవరికైతే అనారోగ్యం వస్తుందో వారు మాత్రమే డాక్టర్ దగ్గరికి వెళ్తారు. ఆ డాక్టర్ ఇచ్చే సలహాలు సూచనలు వీడియో రూపంలో అనారోగ్యంతో ఉన్నవారు మాత్రమే చూస్తారు. ఆరోగ్యం ఉన్న వాళ్ళకి ఏం అవసరం అండి? అంత బాగున్నప్పుడు వీడియో చూడాల్సిన అవసరం లేదు, కామెంట్ అవసరం లేదు స్వామి. ఇక్కడ చూడండి, ఈ ప్లాట్ఫామ్ ఉంది, ఇది కూడా తప్పే అని చెప్తున్నాను. సో ఇక్కడ ఇది కూడా తప్పే. ఇప్పటి వరకు ఈ తూర్పు దిక్కు చెప్పిన ప్లాట్ఫామ్ ఇది కూడా తప్పే. ఎందుకంటే హెవీ వెయిట్ తీసుకుంటుందండి, ఇది కంప్లీట్గా వెయిట్ తీసుకుంటుంది కాబట్టి ఇది కూడా మిస్టేకే. ఇక్కడ ఉండకూడదు, ఇక్కడ ఉండకూడదు. సో ఫైనల్గా ఎక్కడికి రావాలి అంటే ఇక్కడికి రావాలండి. ఇది పర్ఫెక్ట్ అనమాట మీకు. ఇది పర్ఫెక్ట్ అంటే మనకి ఇక్కడ ఇది వెస్ట్ అండి. వెస్ట్ అంటే పడమర అనేది బరువును తీసుకుంటుంది. కానీ ప్లాట్ఫామ్ని ఇక్కడి నుంచి స్టార్ట్ చేయకూడదు. అందరూ ఏం చేస్తారు అంటే ఇవి ఇక్కడి నుంచి ప్లాట్ఫామ్స్ ఇవి ఇక్కడి నుంచి తీసుకొస్తారు, ఇలా తీసుకొస్తారు. సో ఇక్కడి నుంచి స్టార్ట్ చేయకూడదు, ఎందుకంటే ఇది వాయుము, గాలి వచ్చే ప్రాంతము, మన ముక్కు లాంటి ప్రాంతము. కావున ఇక్కడి నుంచి స్టార్ట్ చేయకుండా ఇక్కడి నుంచి గ్యాప్ మెయింటైన్ చేసి ఈ ప్లేస్ని ఖాళీగా ఉంచాలి స్వామి. ఎప్పుడైతే ఈ ప్లేస్ని మనం ఖాళీగా ఉంచుతామో ఇంట్లో ప్రశాంతత వస్తూ ఉంటుంది. కావున ఇది తప్పకుండా ఖాళీగా ఉండాలి. సార్ మరి ఇక్కడ ఎందుకు ప్రియారిటీ అంటే ఇక్కడ నిలబడి మనము పడమర చూస్తూ వంట చేయాలి అండి. సార్ తూర్పు చూడాలి కదా అంటే సో మనము తూర్పు చూస్తూ చేయొచ్చు, పడమర చూస్తూ కూడా చేయొచ్చండి. ఇక్కడ పరమ పడమర వైపు మాత్రమే ఇక్కడ ప్లాట్ఫామ్ ఇవ్వాలి. వ్యక్తి కూడా ఈ పడమర వాళ్ళను చూస్తూనే వంట చేయడం వల్ల వాస్తుపరంగా ఎలాంటి దోషాలు రావు. పైగా మనం ఇక్కడ మీరు పెట్టుకునేటువంటి ఇక్కడ సెల్ఫ్ల కింద ఏం పెట్టినా వెయిట్ కూడా తీసుకుంటుంది పడమర వాల్. అంతేకాదండి, ఒక మీరు ఇంకా వెయిట్ పెంచుకోవాలి అంటే ఈ వాల్ను కూడా సపోర్ట్గా తీసుకోవచ్చు. ఇది కూడా వెయిట్ను తీసుకుంటుంది. ఇక్కడ కూడా సెల్ఫ్లు పెట్టుకోవచ్చు, ఇక్కడ కూడా సెల్ఫ్లు పెట్టుకోవచ్చు. కానీ కొందరు ఏం చేస్తున్నారు, దీంట్లో ఇదంతా కుమ్మేస్తున్నారు, ఇలా ఇలా మొత్తం కుమ్మేస్తున్నారు. నేను ఇంటికి వెళ్ళి చూసేసరికి యూ షేప్లో వచ్చేస్తుంది టోటల్గా. ఇక్కడ వరకు వెళ్ళకూడదండి, ఇటువైపు వెళ్ళకూడదు, ఇటువైపు కూడా వెళ్ళకూడదు. అంటే ఉత్తరము వైపు కూడా సెల్ఫ్లు ఇవ్వకూడదు, తూర్పు వైపు కూడా మనము సెల్ఫ్లు ఇవ్వడానికి వీలు లేదు. ఇప్పుడు చూడండి, ఎప్పుడైతే ఇలా యూ షేప్లో చేసామో మీరే గమనించండి ఇదంతా కూడా. సార్ వాయువ్యంలో కిచెన్ అనగానే ఆగ్నేయంలో కూడా ఇదే పరిస్థితి చేస్తున్నారు. నా చాలా వీడియోల్లో ఆగ్నేయంలో ఎలా ఉండాలి, బరువు ఎలా పెంచుకో తగ్గించుకోవాలి, ఎలా చేయాలని వంటగది గురించి వీడియోలు ఉన్నాయండి, సెర్చ్ చేయండి. ఆగ్నేయంలో పెట్టిన వాటికి కూడా మనమే దోషంగా తయారు చేసుకుంటున్నాం. సరే వాయువ్యంలో తప్పనిసరి పరిస్థితుల్లో వాయువ్యంలో పెట్టుకున్నప్పుడు ఏం చేస్తున్నాము మీరు గమనించండి. నేను ఇది ఏం చేశాను, యూ షేప్లో చేశాను చూడండి. సో ఇదంతా కూడా ప్లాట్ఫామ్ అండి, గ్రానైట్తో ప్లాట్ఫామ్ చేస్తాము, కింద సెల్ఫ్లు చేస్తాము. అంతటితో ఆగుతామా ఏంటి స్వామి? పైన కూడా సెల్ఫ్లు చేస్తాము, పైన కూడా యూ షేప్లో ఇలా వచ్చేస్తుంది. అప్పుడు ఏమవుతుంది, ఈ రూమ్ మొత్తం విపరీతంగా బరువు పెరిగిపోతుంది. సో ఈ రూమ్లో ఎంత బరువు ఉంటుంది అని అంటే ఈ యొక్క మాస్టర్ బెడ్రూమ్ను మించి ఈ రూమ్లో బరువు ఎక్కువగా వస్తుంది, దీన్ని మించి బరువు వస్తుంది, అప్పుడు ఇంబ్యాలెన్స్ అయిపోతుంది. బరువు ఎక్కువగా ఈ రూమ్లోనే ఉండాలి. సో నేను అదే నా వీడియోలో చెప్తూ ఉంటాను, కిచెన్తో పోల్చినప్పుడు బరువు మాస్టర్ బెడ్రూమ్లో ఉండాలి. కిచెన్ అనేది స్టోర్ రూమ్ కాదు గాక స్టోర్ రూమ్ కాదు. ఇప్పుడు కిచెన్ అనగానే స్టోర్ రూమ్, పైన సజ్జలు ఇచ్చేస్తుంటాం, విపరీతంగా స్టోర్ రూమ్ తయారు చేస్తూ ఉంటాం. దీంట్లో అన్ని పాత్రలు ఉంటాయి చూడండి. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ కూడా కబోర్డ్స్ ఉంటాయి, ఇక్కడ కూడా కబోర్డ్స్ ఉంటాయి. కానీ దీంట్లో ఏముంటాయి స్వామి? బట్టలు మాత్రమే ఉంటాయి. కానీ ఇక్కడ ఈ ప్లాట్ఫామ్ తోటి, ఈ గ్రానైట్ ప్లాట్ఫామ్ తోటి, కింద సెల్ఫులతోటి, కింద దీంట్లో పాత్రలు ఉంటాయి. సో ఇది ఇది బ్యాలెన్స్ అయ్యే అవకాశం లేదు. ఇక్కడ బరువు తగ్గుతుంది, ఇక్కడ బరువు పెరుగుతుంది. అప్పుడు ఏమవుతుంది అంటే ఊపిరాడని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఒక సమస్య తర్వాత ఇంకో సమస్య వెంటాడుతూ ఉంటుంది. సరే సార్, మరి ఏం చేయమంటారో చెప్పండి అంటే నేనేమంటానంటే ఈ ప్లాట్ఫామ్ వరకు మాత్రమే తీసుకోండి. ఇక్కడ పెట్టినప్పుడు ఓన్లీ ఈ ప్లాట్ఫామ్ మాత్రమే పెట్టుకోండి. ఇటువైపు ఇటువైపు బరువులు వేయకండి. తప్పనిసరి పరిస్థితి అంటే ఈ లైన్లో కొంత సపోర్ట్ తీసుకోండి, సౌత్ లైన్. కానీ ఈస్ట్కి తీసుకోకూడదు, at the same time north కూడా తీసుకోకూడదు. ఇవన్నీ ఏమైపోయి టోటల్గా బరువుగా మారిపోతుంది. మీకు అక్కడ కిచెన్ నుంచి వచ్చేటువంటి పాజిటివ్ ఎనర్జీ రాక మీరు ఎప్పుడు సఫర్ అవుతూనే ఉంటారండి. ఏదో ఒక సమస్య సఫర్ అవుతూనే ఉంటాం. చూస్తే వాస్తుకు బాగానే ఉంటుంది సార్, మా వాస్తు సిద్ధాంతులు వచ్చారు, చూసి బాగుందని చెప్పారు సార్, కానీ ప్రాబ్లం ఎక్కడ వస్తుందో అర్థం కావట్లేదు. ఇగో ప్రాబ్లమ్ ఇక్కడనే వస్తుంది. కావున మీరు దీని మీద దృష్టి పెట్టి ఈ వాయువ్యం రూమ్లో ఎప్పుడైతే కిచెన్ ప్లాట్ఫామ్ వేసి వంట చేస్తున్నామో దాంట్లో బరువు చాలా చాలా తగ్గించి ఉండాలి. దానికన్నా బరువు ఎక్కువగా మాస్టర్ బెడ్రూమ్లో ఉండాలి. దీని తర్వాత కొద్దిగా డైనింగ్లో, తర్వాత ఇక్కడ కూడా కిచెన్ ఇస్తాము, ఇక్కడ కూడా తక్కువ ఉండాలి. నా వీడియోలో అదే చెప్తాను. క్రమంగా ఎలా చెప్తాను అంటే ఇక్కడ ఆగ్నేయంలో కిచెన్ ఇచ్చినా కూడా అదే పరిస్థితి ఉంది అండి. చాలా ఇళ్లలో ఏం చేస్తున్నారు, కిచెన్ అంతా కూడా ఇక్కడ ఆగ్నేయంలో కూడా ఇదే చేస్తున్నారు, ఇలా చేసేస్తున్నారు మొత్తం యూ షేప్. సో కింద కూడా అంతా ఏమవుతుంది, ఈ గ్రానైట్తో ప్లాట్ఫామ్ చేసి కింద సెల్ఫ్లు, పైన కూడా సెల్ఫ్లే అనమాట. ఇక్కడ ఎలా చెప్పాను, ఇక్కడ కూడా అదే విపరీతంగా బరువు ఇక్కడ కూడా పడిపోతుంది. అంటే ఇది బరువు తీసుకుంటుంది, దీనికన్నా ఇది పర్వాలేదండి. కానీ ఈ బరువు మాస్టర్ బెడ్రూమ్ కన్నా ఎక్కువ ఉందనుకోండి, అది కూడా ఇంబ్యాలెన్స్ అయిపోతుంది. అంటే వన్ సైడ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు నేనున్నాను, ఎక్కువ వెయిట్ వన్ సైడ్ వేసాను అనుకోండి, వన్ సైడ్ బెండిపోతా బెండ్ అయిపోతాను, నా స్ట్రక్చరే డిస్టర్బ్ అయిపోతుంది, నా వాయిసే ఉండదు, నా ఉనికే ఉండదు. ఇది కూడా అలాంటిదే. ఇక్కడ కూడా ఇస్తే అలాగే కదండి. ఇక్కడ వెయిట్ ఎక్కువ వేసాను అనుకోండి, డౌన్ అయిపోతూ ఉంటాను, బ్యాలెన్స్ ఉండదు, నేను నడవలేను అనమాట. ఇంటి పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. Simple logic. అందుకే మీరు ఏం చేయండి అంటే ఇక్కడ మాత్రం బరువు తగ్గించుకునే ప్రయత్నం చేయండి. సార్ మరి ఈ పాత్రలను ఎక్కడ పెట్టుకోవాలి సార్? సో ఈ సౌత్లో, సౌత్ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మీరు స్టోర్ రూమ్ పెట్టుకోవచ్చు అండి. స్టోర్ రూమ్ అని చెప్పి కొందరు ఇక్కడ కూడా స్టోర్ రూమ్ చేస్తున్నారు, ఇది నెగిటివ్ రిజల్ట్ ఇస్తుంది. అందుకే ఈ కార్నర్ గురించి చెప్పలేదు. స్టోర్ రూమ్ అనగానే మన ఇంట్లో ఏంది, స్టోర్ రూమ్ ఎలా ఉంటుంది, బాత్రూమ్ ఎలా ఉంటుందో స్టోర్ రూమ్ అలా ఉంటుంది, పూజ గది ఎలా ఉంటుందో స్టోర్ రూమ్ అలా ఉంటాయి. అవన్నీ చిన్న చిన్న గదులు కదా, అవి పెట్టాల్సిన ప్లేస్లోనే పెట్టాలి. సో ఇక్కడ కాకుండా మీరు ఇక్కడ తీసుకోవచ్చండి, ఇక్కడ కూడా తీసుకోవచ్చు. ఇది స్టోర్ రూమ్ కోసం మాత్రమే చెప్పాను నేను. అంటే ఇక్కడ స్టోర్ రూమ్ పెట్టకూడదని చెప్పాను కదా, ఎందుకంటే పైన సజ్జలేసి మొత్తం ఇది ఈ స్టోర్ రూమ్ కుమ్మేస్తారనమాట, మొత్తం బరువంతా వేస్తారు. మరి ఎక్కడ పెట్టుకోవాలో చెప్పాలనే ఉద్దేశంతో ఇక్కడ స్టోర్ రూమ్ పెట్టుకోవచ్చు. సో ఫైనల్గా వాయువ్యంలో కిచెన్ రెండవ స్థానం అండి. వాయువ్యంలో కిచెన్ పెట్టుకోవచ్చు. ఫస్ట్ మొదటి స్థానం మాత్రం ఆగ్నేయమే. తప్పనిసరి పరిస్థితుల్లో వాయువ్యంలో కూడా పెట్టుకోవచ్చు, కానీ అక్కడ విపరీతమైన బరువు వేయడానికి వీలు లేదు. నాకు కొంతమంది కామెంట్ చేయడం అడుగుతూ ఉన్నారు కాబట్టి ఈ వీడియో చేశాను స్వామి. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ చేయండి. ఇది నా పర్సనల్ యూట్యూబ్ ఛానల్ అండి. మీకు ఇలాంటి వీడియోస్ ఇంకా రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చిన్న చిన్న సవరణలు చేసుకొని మీరు సక్సెస్ సాధిస్తారని చెప్పి ఆశిస్తున్నాను.